ఇప్పుడు దీంట్లో కనెక్టివిటీ ఉండే హ్యాబిటేషన్స్లో పెడతారు మీరు అన్నీ.
అన్ని సార్, అన్ని హ్యాబిటేషన్ అన్ని హ్యాబిటేషన్ సార్.
అన్ని హ్యాబిటేషన్స్ డివిజన్
మన కాన్స్టిట్యున్సీలో ఇంక్లూడింగ్ మున్సిపాలిటీ ఆల్ హ్యాబిటేషన్స్కి కొత్త ఓహెచ్ఎస్ఆర్ సార్.
నైస్,
కొత్త ఓహెచ్ఎస్ఆర్ పెట్టాం సార్. దానికి మూడు వేల కోట్లు సార్. మూడు వేల కోట్లు ఇది సార్ మనకి ఆల్ హ్యాబిటేషన్ సార్.
ఇవన్నీ మనకు పదహైదు స్ట్రక్చర్లు ఉన్నాయి సార్. పదహైదు స్ట్రక్చర్, మూడు మండలాలకి పదహైదు స్ట్రక్చర్లు.
very good.
ఇక్కడ మంచివారి మాది నుంచి ఇక్కడ ఇక్కడ నుంచి పోతాయి.
అన్ని సార్. అదే ఒక ఓహెచ్ఎస్ఆర్ తీసుకొని
నేను ఎంట్రీ ఎంట్రీ కాన్స్టిట్యున్సీ ఎంట్రీ యాడ్ నుంచి వస్తుంది ఇది.
మన కాన్స్టిట్యున్సీ కురబలకోట నుంచి వస్తుంది కదా సార్.
కాన్స్టిట్యున్సీ నుంచి దీంట్లో
ఇక్కడ ఊరు పేరు చెప్పు సార్. సార్
మనకు గుర్రంకొండ గుర్రంకొండ దగ్గర ట్రీట్మెంట్ ప్లాంట్ కడతాం సార్, టూ థర్టీ ఎంఎల్డిది. అక్కడి నుంచి మనము పైపుల ద్వారా తీసుకొని మనకు మదనపల్లి ఫస్ట్ పాయింట్ సార్. మదనపల్లి నుంచి ఇది తర్వాత పుంగనూరు, తర్వాత పలమనేరు, ఉప్పానికి పోతుంది సార్.
మున్సిపాలిటీకి ఫస్ట్ కుప్పానికి పోతుంది సార్.
మనదే ఫస్ట్ ఉంటుంది ఇది సార్. ఇది ఫేస్ వన్లో మనకు ఇవి అన్ని మండలాలు. గండికోట గండికోట
సోర్స్ అంతా ఉందా గండికోటలో?
గండికోట
గండికోట ఉంది సార్. ఇది మదనపల్లిది గంగమ్మ గుడి దగ్గర తీసుకొని బర్సిన్కొండ, వలసపల్లివి మనకు ఈ రెండు కవర్ చేస్తాం సార్. జ్యూస్ ఫ్యాక్టరీ అటు సైడ్ కృష్ణాపురం అంతా వరకు. ఇది నిమ్మనపల్లిలో చల్లవారిపల్లి తీసుకుంటే ఈ తౌలం సైడు, మళ్ళీ ముష్టూరు, అక్కడ తౌలం సైడ్ నుంచి మనకు నిమ్మనపల్లి అప్ అప్ టు నిమ్మనపల్లి వరకు, కొండసానిపల్లి వరకు అవంతా తీసుకుంటాం సార్. చల్లవారిపల్లి నుంచి ఈ రూట్లో, తౌలం రూట్లో నుంచి. ఇంకోటి ఉప్పరపల్లి, నిమ్మనపల్లి దాటిన తర్వాత ఉప్పరపల్లి పెట్టుకొని నిమ్మనపల్లికి అటు సైదాపేట, లింగమారపల్లికి, అగ్రహారం అంతా ఇక్కడ ఉప్పరపల్లి దగ్గర నుంచి కవర్ చేస్తాం. ఇది కట్టుబాయికి వచ్చింది. కట్టుబాయి పైన హైట్ ప్లేస్లో కట్టుకొని తర్వాత మాలే పెంచిపాడు, మాలేపాడు, బొమ్మ బొమ్మచెరువు వరకు ఇక్కడే
బొమ్మచెరు బొమ్మచెరు
అదే నేను చెప్పింది, మీరు ఈ రూట్లో వస్తే పైనుంచి నీళ్ళు కిందకు దిగుతాయి.
ఉంటుంది సార్.
సార్ చెప్పింది కరెక్ట్. ఈడిపల్లి నుంచి అటు పైకి పోయి పై
వెళ్ళిపోతే ఈ మొత్తం నీళ్లు మళ్ళీ ఈ పెంచిపాడు, మాలేపాడు, కట్టుబాయి, ఈ పంచాయతీలన్నీ పైనుంచి ఇట్లా కింద
బొమ్మంచెరు వరకు సార్.
కింద
దిగిపోతాయి నీళ్ళు.
కింద కిందకు వస్తుంది.
అట్టే పెట్టాము.
నీటి మార్పు పేరు ఇరవై ఎనిమిది నుంచి అదే పద్నాలుగు
ఇది ఎందుకంటే మీరు ఇట్లా వస్తే దీనికి ఎంత నీరు ఉందో అంత పైప్ లైన్ మీరు ప్లాన్ చేసుకుంటే ఆ విధంగా వస్తే ఆటోమేటిక్ ఫ్లో అయిపోతారు నీళ్లు. ఇది లేకుండా దీని దాని దాని ప్రకారం పోతే మీరు కట్టుబావిలో పెట్టాలా, మళ్ళీ పెంచిపాడులో పెట్టాలా, మాలేపాడులో దీంట్లో బొమ్మ చెరువు దగ్గర పెట్టాలా, మళ్ళీ ఆ నుంచి
బొమ్మంచెరు
కట్టుబాయి అదే కట్టుబాయి నుంచి ఇట్లా కిందికి
పంపింగ్ చేయాలా.
కట్టుబాయి నుంచి రివర్స్ సార్.
జన్మభూమి కాల్ దగ్గర ఇక్కడ నిమ్మనపల్లి క్రాస్ హైవేలు పెట్టుకుంటే అక్కడి నుంచి మనకి రెడ్డివారిపల్లి వరకు ఉండే ఊర్లన్నీ the ఓహెచ్బిఆర్ నుంచి కవర్ అవుతాయి.
దిగువ కోలాబైల్ సైడ్ పెట్టుకుంటే కోలాబైల్ సైడ్, చిప్పిలి ఇవంతా మనకు అంకిశెట్టిపల్లి వరకు ఈ రూట్లో, బెంగళూరు రోడ్డు ఇటు సైడ్ కోలాబైల్ రోడ్లో నుంచి ఇవన్నీ నూరు హ్యాబిటేషన్ వరకు కవర్ చేయాలి.
పల్లి, పుంగనూరు, పలమనేరు, కుప్పం ఈ నాలుగు కాన్స్టిట్యూన్సీలు గాను పెద్దలు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మూడు వేల రెండు కోట్ల యాభై లక్షల రూపాయలతో ఒక వాటర్ డ్రింకింగ్ వాటర్ సోర్సెస్ అంతా తాగునీరు కోసం ఒక ప్రణాళిక జేజేఎం ద్వారా, గ్రిడ్ ద్వారా ఆరు వందల నలభై హ్యాబిటేషన్స్కి, మదనపల్లి టౌన్కి, మదనపల్లి ప్రజలకు అందరికీ శాశ్వత నీటి పరిష్కారం చేశారు. ఈరోజు ఇంత పెద్ద కార్యక్రమం చేయడం చాలా సంతోషం. ఇది ఎలా అంటే రేపు దాదాపు రెండు వేల యాభై తొమ్మిది వరకు పూర్తి స్థాయిగా నీటి సమస్య లేకుండా చేయడానికి గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు బాధ్యత తీసుకున్నారు. దీనికి రేపు నెలలో టెండర్స్ కూడా పిలవబోతున్నారు. పూర్తి స్థాయిగా మదనపల్లి ఫస్ట్ ఫేజ్, సెకండ్ ఫేజ్లో అంటే ఫస్ట్ కాన్స్టిట్యున్సీ మదనపల్లి అవుతుంది, సెకండ్ పుంగనూరు అవుతుంది, మళ్ళా పలమనేరు, కుప్పం. ముఖ్యమంత్రి గారు కూడా ముఖ్యమంత్రి గారి కాన్స్టిట్యున్సీకి పూర్తి స్థాయిగా ప్రజలకు ఆదుకోవాలని చెప్పి ఒక ఆలోచనతో చాలా బాధ్యతగా, నాకు తెలిసి స్వాతంత్రం తర్వాత ఇంత పెద్ద కార్యక్రమం ఎవరు కూడా చేయరు. దీనికి కారకులు పెద్దలు చంద్రబాబు నాయుడు గారు. ఆయన కమిట్మెంట్, ఆయన ఏదైతే ప్రజల పైన ఒక క్లియర్ కట్ ఒక కమిట్మెంట్ ఉంది, అది తప్పకుండా అమలు చేస్తారు. ఇది ఏ ఒక్క రాజకీయ కోణం కాదు, ఇది ఒక commitment between the leader and the public. ఆ కమిట్మెంట్తో ఈరోజు ఇంత పెద్ద కార్యక్రమం జరుగుతున్నది. మేము ప్రత్యేకంగా దీన్ని welcome చేస్తున్నాం. మళ్ళీ ఇప్పుడు ఒక లెవెన్ థర్టీ ట్వెల్వ్కి ప్రెస్ మీట్ పెట్టి కూడా పూర్తి స్థాయిలో తెలియజేస్తాం.
లెవెల్కి పంపింగ్ తీసుకుంటాం సార్.
రామసముద్రం కొంచెం హైట్లో ఉంది కదా.
అంటే
అవును సార్, పైపులో పోతే మనం సంపులు కట్టుకొని మళ్ళీ ఓహెచ్బిఆర్ కట్టి అక్కడి నుంచి డిస్ట్రిబ్యూషన్.
అన్ని హ్యాబిటేషన్స్ వచ్చాయి సార్, న్యూ శాంక్షన్స్ తీసుకుంటున్నాం సార్.
దానికన్నా మనము ఈడికిపల్లి దాటేసి ఈడికిపల్లి నుంచి రైట్ తిప్పితే అర్థమైందా, అరికల మాలేనత్తం మీదుగా వస్తే మీకు ఇదంతా గ్రావిటీ ఉండదు కదా, ఇంత గ్రావిటీ ఉండదు కదా.
అవును. అరికల్పల్లి టర్నింగ్ కొద్దిగా.
నేరుగా మీరు అట్లా వస్తే ఒక లైన్ వచ్చి ఇట్లా చొక్కాండ్లపల్లికి పోతుంది, ఒకటి నేరుగా రామసముద్రం వెళ్తుంది, ఒకటి చంకూరుకు పోతుంది.
సార్ సబ్ ఎస్టిమేట్ సబ్ drawing ఉంది కదా సార్.
అది మీకు ఈజీ అవుతుంది. దీంట్లో ఈ హైట్కి మీరు పంపింగ్ చేయాలా,
మళ్ళీ అక్కడ నుంచి బై గ్రావిటీ సార్.
గ్రావిటీ పెట్టాలా, పెద్ద మీకు ఇది వస్తుంది. లేకుంటే సింపుల్ ఫ్లో అయిపోతుంది.
లేదు.
ఈడికిపల్లి దాటిచ్చేసి ఈడికిపల్లి పూజగానిపల్లి దగ్గర రైట్ తీసుకునేస్తే అర్థమైందా, అక్కడ నుంచి చొక్కాండ్లపల్లికి లెఫ్ట్ నేరుగా మినికి మాలేనత్తము కేసీపల్లి ఊలపాడు రామసముద్రం ఎల్వానెల్లూరు, అదే పైప్ లైన్ రైట్కి చంకూరు కే మళ్ళా కాపల్లి మళ్ళా నారగానిపల్లి.
అవును సార్, ఇది అంటే రాము రాము రామసముద్రం. అవును.
ఎందుకంటే ఈడ మీరు పంప్ చేయాలా, గ్రావిటీ పెట్టాలా, మళ్ళీ అక్కడి నుంచి అక్కడ ట్యాంకులు కట్టుకోవాలా, ఆ ట్యాంకులో నుంచి మళ్ళీ గ్రావిటీకి పైకి తీసుకోవాలి.
అవును సార్.
ఇది పెద్ద హోంవర్క్ ఇది. దానికన్నా మీరు ఎట్లా ఇప్పుడు పోతారు, కుప్పమూరు వెళ్తారు కదా,
అవును. కుప్పం సపరేట్ మనకు రామసముద్రం రోడ్లో మన మండలానికి సపరేట్ అయిపోయింది.
మనకి మన ట్యాపింగ్ పాయింట్ తీసుకుంటే
ఇప్పుడు పుంగనూరు రోడ్డు మీదనే వెళ్తారు కదా, ఈ పుంగనూరు దగ్గర వెళ్ళిన పూజగానిపల్లి దగ్గర దగ్గర రైట్ ఉంది, ఒక బండ ఉంది, ఆడ రైట్ తీసుకునేస్తే మీరు ఫస్ట్ మీకు అరికెల మాలేనత్తము లెఫ్ట్కి వచ్చి మళ్ళీ ఇటుపక్క కేసీపల్లి ఒకటి వెళ్ళిపోతుంది, చొకాండ్లపల్లి మూగువాడి మళ్ళీ వచ్చింది, ఇవన్నీ ఇట్లా కవర్ అవుతాయి.
అవును సార్. అట్లే తీసుకున్నాం. అవును సార్. అరకిలో అరకిలో వచ్చేస్తుంది. కేసీపల్లి, మూగువాడి. అవును సార్.
ఇట్లా వచ్చింది నేరుగా రామసముద్రం వెళ్తుంది, రైట్ వచ్చింది చంకూరుకి వెళ్తుంది, చంకూరు నారేగానిపల్లి మళ్ళీ వచ్చింది కాపల్లి, ఇవన్నీ కవర్ అయిపోతాయి. మీకు ఈజీ ఫ్లో అయిపోతుంది.
అట్లే
ఈ పంపింగు మళ్ళీ
ఇప్పుడు సార్ ఇప్పుడు సర్వే టీమ్స్ వస్తున్నాయి సార్. సర్వే ఏజెన్సీ కూడా ఫైనల్ చేసినారు.
సర్వే కూడా
వాళ్ళ టీం పది మంది వస్తారు సార్ మనకి. ఒకసారి మీరు చెప్పినట్లు కూడా మేము కన్సిడర్ చేసి అట్లా పోతున్నాం సార్. సర్వే ఏజెన్సీకి ఇచ్చేసినారు సార్.
అదే మనం డీటెయిల్ ఎస్టిమేట్ చేసుకుంటే కూడా దీనికి శాంక్షన్ కూడా ఈ నెల ఆఖరికి పిఎస్ బోర్డుకి టెండర్ పిలిచేదానికి రేపు నెలలో ప్లాన్ చేస్తున్నాము.
ఈ నెల ఆఖరికి మనకి మనకి
అట్లే టెంటేటివ్గా ఇచ్చారు సార్ తొమ్మిది రెండు వేల తొమ్మిది వందల కోట్లు.
చేస్తాం.
అది ఎస్టిమేట్ డీటెయిల్ వేసుకోండి.
ఇది సార్ ఎస్టిమేట్.
ఈ నెల ఆఖరి కానీ ఫస్ట్ వీక్ కానీ శాంక్షన్ టెండర్లు పిలిచేదానికి కూడా ఇది అయిపోతుంది.
ఇది సార్ మూడు వేలు మూడు వేల కోట్లు సార్. మూడు వేల కోట్లు సార్, నాలుగు కాన్స్టిట్యున్సీస్ కలిపి. సో అయిపోయింది సార్, మనం డిపిఆర్ కూడా ఇచ్చేసినాము. ఇప్పుడు ఫీల్డ్ పైకి వస్తున్నారు వాళ్ళు. సర్వే అయిపోయిన తర్వాత మనం
మీకు దీనికన్నా అది ఈజీ అయిపోతుంది, ఖర్చు తగ్గిపోతుంది, ఇంకా మీకు హెల్ప్ఫుల్ అవుతుంది.
అట్లే సార్.
సార్, టీం వచ్చినప్పుడు మీరు సార్తో మీటింగ్ కండక్ట్ చేయండి.
సార్ సార్తో కండక్ట్ చేస్తాం సార్.
కండక్ట్ చేయండి. వీలైతే ట్రావెల్ చేయండి.